ఎక్కడి నుంచి వస్తాయి పండు ఈ తెలివితేటలు నీకా?
ఓకే.
కాలిందా? కాలుతుంది. ఎందుకు కాలదు?
అది వద్దు అమ్మా, అది వద్దు.
ప్లేట్ వేరే తెచ్చుకోపో నువ్వు పండు, వేరే ప్లేట్.
అది నాది, నాది, నాది ఇది.
అదేనమ్మా, వేరే ప్లేట్ తెచ్చుకోపో. నేను అన్నం పెట్టేసుకున్నాను కదా.
తెచ్చుతావా?
వేరే ప్లేట్ తెచ్చుకోపో.
కదా, అది కదా.
అది ఎగ్గు నేను వేసుకుంటాను, నీకు వేరే ప్లేట్ తెచ్చుకోపో. పండు ఎట్లా వస్తాయి పండు? ఇది ఒక ఫోర్క్ స్పూను, ఒక నార్మల్ స్పూన్ తెచ్చి ప్లేట్లు పక్కన పెట్టుకుంటుంది జీవ. చూడు చూడు చూడు. అయ్యో అయ్యో, తీయద్దా ఫోటో? చూడు జీవ, ఆ పక్క ఆ పక్క పెట్టుకుంది ప్లేట్కి. తినేవాళ్ళు కూడా అంత బిల్డప్ ఇయ్యరు. అచ్చ అచ్చ.
హోటల్ అట్టే కదా పెడతారు ఈ పక్క.
పండు ఇందా తీసుకున్నావు చూడు, అలా తీసుకో అన్నము. స్పూన్లోకి తీసుకో. ఆకులు వేస్తున్నా, తిను. స్పూన్తో తీసుకొని తిను. బాగుందా ఎగ్? ఆ పిల్ల ఎంత బాగా ఫోర్క్ స్పూన్తో మామూలు స్పూన్లో అన్నం పెట్టుకొని తింటా ఉండింది. సరే పండు ఒకసారి అటు తీసుకో, వీలు తీస్తానంటే ఆ పిల్లకి ఎగ్ తీసుకొని తింటా ఉన్నది.
లేదు. శబాష్ షాడిష్.